ఈరోజు వీడియోలోని టేస్టీ అండ్ హెల్దీ కరివేపాకు కారం పొడి చూపించబోతున్నాను. కరివేపాకుతో ఇలా కారం పొడిని తయారు చేసుకొని ఒక ముద్ద అన్నంలో కలుపుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. ఇది ప్రిపేర్ చేసుకోవడం ఎలా చూపిస్తా. ముందుగా ఒక కడాయి అయితే పెట్టుకున్న, హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ని అయితే వేసుకున్నా, ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా శనగపప్పుని వేసుకోవాలి. అలానే వన్ స్పూన్ వరకు మినపపప్పు, మినపగుళ్ళు ఉంటాయి కదా, అది కూడా వేసుకోవాలి. ఈ రెండు కూడా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం వేయించుకోవాలన్నమాట. సో అది మనకి ఆల్మోస్ట్ ఫ్లేవర్ అయితే తెలుస్తుంది. ఫ్రై అయిన తర్వాత చూస్తున్నారు కదా, చిట్పట్లాడుతుంది. ఇలా వస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనమైతే ఒక స్పూన్ వరకు కూడా ధనియా పౌడర్, ధనియాలు తీసుకోవాలి. Not dhaniya powder, ధనియాలు మాత్రమే తీసుకోవాలి. సో ఈ మూడు కూడా బాగా వేయించేసుకోవాలి. మళ్ళీ ధనియాలు కూడా కాస్త ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని తీసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇవన్నీ కూడా రోస్ట్ అవ్వాలన్నమాట. ఫస్ట్ మినపపప్పు, శనగపప్పు ఈ రెండు టైం పడుతుంది కాబట్టి కాస్త ఎక్కువసేపే ఫ్రై చేయాలి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు అయితే తీసుకోవాలి. హాఫ్ స్పూన్ కూడా అవసరం లేదు, కాస్త కొంచెం తీసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను క్వాంటిటీ అయితే స్పూన్కి హాఫ్ స్పూన్కి కూడా కొంచెం తక్కువగానే తీసుకున్నా. ఇవన్నీ కూడా బాగా కలుపుకొని వేయించేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ పది నుండి పన్నెండు వరకు ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. సో మీకు కారం ఎంత కావాలో అంత తీసుకోండి మిరపకాయలు. నాకైతే ఇక్కడ పన్నెండు వరకు సరిపోతాయని చెప్పి నేనైతే తీసుకున్నా. మిరపకాయలు మంచి గుమగుమలు వచ్చిన తర్వాత ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి, హాఫ్ స్పూన్ అయితే మాత్రం. సో ఆయిల్లో వేసుకొని మొత్తం అన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ వరకు పసుపు తీసుకోవాలి. పసుపు ఏంటంటే వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు, నేనైతే యాడ్ చేసుకుంటున్నా. అలానే ఇక్కడ కరివేపాకు, ఇక్కడ నేను టూ ప్లేట్స్ వరకు కూడా కరివేపాకుని తీసుకున్నా. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం వేరుశనగ గుళ్ళు కానీ నువ్వులు కానీ వేసుకోవచ్చు, కానీ మనకి ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే ఇలా సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే కొంచెం చూస్తున్నారు కదా, మరీ ఎక్కువ ఫ్రై అవ్వకుండా నార్మల్గా ఫ్రై అయిన తర్వాత తీసి చల్లారి పెట్టేసుకోవాలన్నమాట. కరివేపాకును ముందుగా బాగా శుభ్రం చేసుకోండి, కడిగి ఆరపెట్టుకోండి తడి లేకుండా, అప్పుడే బాగుంటుంది, పాడవకుండా ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఎంత అయితే అంతవరకే మనం ఫ్రై చేసుకోవాలి. ఈలోపు అది చల్లారేలోపు మనం ఒక మిక్సీ జార్లో పన్నెండు వెల్లుల్లిపాయ గుడ్లని పొట్టు తీయకుండా వేసేసి మిక్సీ చేసేసుకోవాలి. సో ఇలా కచ్చాబచ్చా అయిన తర్వాత ఒక పక్కన పెట్టేసుకొని, ఈలోపు మనకి చల్లారింది కదా ఈ మిశ్రమం అనేది మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి అటు ఇటు కలిపేసి అందులో చిన్నదే చింతపండు వేసుకోండి. చింతపండుతో పాటు మనకి ఉప్పు రుచికి ఎంత సరిపోతే అంతే. నేనైతే ఇక్కడ ఎక్కువగానే తీసుకున్నా, బట్ కొంచెమే వేసాను అన్నమాట. సో ఒక్కసారి మళ్ళీ పే పౌడర్లా చేసేసుకోండి మిక్సీలో పెట్టేసి. ఇలా చేసిన మిశ్రమంలో మళ్ళీ కాస్త వెల్లుల్లిపాయలని ఎప్పుడైతే మనం మిక్స్ చేసామో అది ఇందులో కలిపేసి ఒక్కసారి పల్సిచ్చి ఆపేయండి. అంతే, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి.
సూపర్ అండ్ హెల్దీ రెసిపీ అని చెప్పచ్చు. అండ్ ఇది దోశల్లో కానీ ఇడ్లీలో కానీ లేకపోతే వేడివేడి అన్నంలో కానీ ఇలా కలుపుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, బయటైనా పెట్టుకోవచ్చు. సో మంచి రెసిపీయే మీ ముందుకు తీసుకొచ్చాను అనుకుంటున్నా. చాలామంది నాకు కారపొడి, కరివేపాకు పొడి అడిగారు. సో కరివేపాకు పొడి అయితే చేసి చూపించా, కారం పొడి కూడా త్వరలో చేసి చూపిస్తా మీ వరకు. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మంచిగా సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియోస్ అన్నీ చూసి లైక్స్ అయితే చేసేయండి. అండ్ మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. సో గైస్ చూడండి, చూసి నచ్చితేనే లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా యూజ్ అవుతాయి అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అండ్ వీడియో ఎలా ఉందో అన్నది కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పడం అస్సలు మర్చిపోకండి. అండ్ అవుట్పుట్ రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా ఆసమ్ ఆసమ్.